Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమిని ఇంటికి తీసుకువస్తూ ఉంటారు కదా. గగన్ శారదకి కాల్ చేసి, అమ్మ నేను భూమిని ఇంటికి తీసుకువస్తున్నాను, తను మన ఇంటికి వస్తుంది అని చెప్తారు. శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్రకి కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర గెస్ట్ హౌస్లో కూర్చొని బాగా డ్రింక్ చేస్తూ ఉండడంతో అపూర్వ ఫోన్ని అస్సలు లిఫ్ట్ చేయడు. ఏంటి పిన్ని, బావకి ఎన్నిసార్లు కాల్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయట్లేదని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట అపూర్వ. అమ్మాయి, అయినా అల్లుడు గారు మనసు బాగోనప్పుడు ఎక్కడికి వెళ్తారు చెప్పు అని అడుగుతుంది. ఒకప్పుడంటే డ్రింక్ చేసేవారు పిన్ని, కానీ ఆ భూమి మాట తీసుకుంది కదా, ఏమో ఎక్కడున్నారో అని టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ భూమితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. భూమి, నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తున్న శుభ సందర్భంలో నీకు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది, నీకు ఏదైనా కోరికుంటే కోరుకో భూమి అని అంటారు గగన్. లేదండి, నాకు ఎలాంటి కోరిక లేదు అని అంటుంది భూమి. లేదు భూమి, నీకు ఏదో ఒక ఇష్టమైనది ఉంటుంది కదా, అదేంటో చెప్పు, నేను నీకు కొనిపెడతాను అని అంటారు. అలాంటిదేమి అని అనేలోపు గుర్తొచ్చింది, ఐస్ క్రీమ్. నీకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా, అదిగో అక్కడే ఐస్ క్రీమ్ కనిపిస్తుంది, నేను వెంటనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా కార్ దిగి ఐస్ క్రీమ్ తీసుకురావడానికి ఆ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తారు గగన్. అదే టైంకి భూమికి శరత్చంద్ర నుండి కాల్ వస్తుంది. శరత్చంద్ర బాగా డ్రింక్ చేసి భూమికి కాల్ చేస్తారు. హలో, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న అది అది అని తడబడుతూ ఉంటుంది భూమి. నువ్వింతలా తడబడుతున్నావంటేనే నువ్వు ఎక్కడున్నావో నాకు అర్థమైంది. నువ్వు ఆ గగన్ గాడి దగ్గరే ఉన్నావు కదా, నాకు తెలుసు. వాడి ఇంటికి వెళ్ళనని చెప్పి వాడిని నువ్వు వచ్చి బ్రతిమలాడేసరికి వాడింటికి నువ్వు వెళ్ళిపోతున్నావు కదా. అయినా నా జీవితంలోకి నువ్వు ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు నువ్వు నా జీవితంలోకి? వచ్చావు, నా పెద్ద కూతురిగా నాకు ప్రేమని పంచావు, నువ్వే నాకు శోభాచంద్రలా అనిపించావు, తను నీ రూపంలో నాకు కూతురిగా దొరికింది అని అనుకున్నాను. నా కోసం నీ ప్రాణాల్ని కూడా అర్పించడానికి సిద్ధపడ్డావు. నన్ను నాన్న నాన్న అని పిలుస్తూ నాలో నాలో సర్వస్వం అయిపోయావు. కానీ ఇప్పుడు ఆ గగన్ గాడి వెంట వెళ్ళిపోతున్నావు. నీకు మనస్సాక్షి లేదా భూమి అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న, ఎందుకు నాన్న అలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడొద్దు నాన్న అని ఏడుస్తూ ఉంటుంది భూమి. నువ్వు ఏం చెప్పావు, నాకేం చెప్పావు? నువ్వు నేను ఎప్పటికీ తాగకూడదని నా దగ్గర మాట తీసుకున్నావు. కానీ నువ్వు దూరం అయ్యావని నేనిక్కడ ఫుల్గా డ్రింక్ చేస్తున్నాను. నువ్వు నన్ను ఆపగలవా ఆపగలవా అని అంటారు శరత్చంద్ర.
నాన్న నాన్న ఏం మాట్లాడుతున్నారు నాన్న, ఏం మాట్లాడుతున్నారు అని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర దగ్గరికి ఎవరో వస్తూ ఉంటారు. రేయ్ ఎవర్రా నువ్వు అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న మీరు ఎక్కడున్నారు నాన్న అని అడుగుతుంది భూమి. నేను గెస్ట్ హౌస్లో ఉన్నాను, నువ్వు వచ్చి అప్పుడు నాకు కనిపించు అని భూమికి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇంక పాపం భూమి పరుగు పరుగున వాళ్ళ నాన్న కోసం బయలుదేరుతుంది. గగన్ కార్లో భూమి కోసం చూసేసరికి అక్కడ భూమి ఉండదు. ఒక్కసారిగా పాపం గగన్ అయితే షాక్ అయిపోతారు. భూమి భూమి, ఇక్కడ భూమిని చూసారా? ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి, తన్ని చూసారా? భూమి అని గట్టిగా అరుస్తూ పాపం బాధపడుతూ ఉంటాడు గగన్. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర దగ్గరికి మాస్క్ వేసుకొని ఒక వ్యక్తి వస్తాడు. ఇంకా అతను వచ్చి శరత్చంద్రని గట్టిగా కాలర్ పట్టుకుంటాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు అని చెప్పి ఇంకా గట్టిగా ఆ మాస్క్ తీసేయబోతుంటే అది ఎవరో కాదు, వంశీ, ఇందు వాళ్ళ హస్బెండ్ వంశీ అనమాట. ఏంటి నన్ను గుర్తుపట్టేశావా? ఇంతలా తాగున్నావు, నన్ను గుర్తుపడితే ఏంటి, గుర్తుపట్టకపోతే ఏంటి? నన్ను పరువు తీసి ఇందు ముందు నన్ను బ్యాట్ చేయాలనుకుంటావా? ఈరోజు నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని గట్టిగా ఇంకా శరత్చంద్రన్ తోసేస్తూ ఉంటాడనమాట ఆ వంశీ. ఇంకా శరత్చంద్ర బాగా పాపం డ్రింక్ చేసి ఉన్నారు కాబట్టి వాడితో గట్టిగా ఇంకా వాడిని కూడా తోసేసేసరికి ఇంకా అక్కడున్న ఒక గ్లాస్ని తీసుకొని పగలగొట్టి అది కరెక్ట్గా శరత్చంద్రకి హార్ట్ దగ్గరికి గుచ్చేసి ఇంక పారిపోతాడనమాట వంశీ. పాపం రక్తపు మడుగుల్లో అలా స్పృహ కోల్పోయి పడిపోతారు శరత్చంద్ర. భూమి శరత్చంద్ర గెస్ట్ హౌస్కి రీచ్ అవుతుంది. భూమి పరిగెత్తుకుంటూ లైట్స్ ఆన్ చేస్తుంది. నాన్న నాన్న అని చూసేసరికి రక్తపు మడుగుల్లో అలా ఇంకా కనబడతాడనమాట శరత్చంద్ర. శరత్చంద్రన్ చూసి ఒక్కసారిగా భూమి పాపం షాక్లో ఉండిపోతుంది. నాన్న నాన్న అని చెప్పి పాపం భూమి అలా పిలుస్తూ ఇంకా వెంటనే అంబులెన్స్కి కాల్ చేస్తుంది భూమి. హాస్పిటల్కి శరత్చంద్రన్ తీసుకువెళ్తుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ పాపం ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం తిరిగి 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 ఇంటికి వస్తాడు. ఇంకా గగన్ని చూస్తూ ఉంటారు శారద. గగన్ నాన్న భూమి ఎక్కడా, భూమి భూమి అని వెతుకుతూ ఉంటారు శారద. అన్నయ్య భూమి ఎక్కడన్నయ్యా అని అడుగుతుంది పూరి. పాపం గగన్ ఏమీ మాట్లాడకుండా అలా తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా కనిపించిన వస్తువులన్నింటినీ విసిరేస్తూ చాలా బాధపడుతూ ఉంటారు గగన్. నాన్న గగన్ ఏమైంది నాన్న అని అడుగుతారు శారద. అమ్మ కనిపించినట్టే కనిపించి భూమి మాయమైపోయింది. ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఏమైపోయిందో నాకేమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. భూమి ఎందుకమ్మా, ఎందుకు నాకు దగ్గరగా ఉండలేకపోతుంది? నన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది, నాతో పాటు రావడానికి కూడా సిద్ధపడింది. ఈలోపు భూమికి ఏం జరిగిందమ్మా? ఒకవేళ ఆ శరత్చంద్ర భూమిని తీసుకువెళ్ళుంటాడా అని అంటాడు గగన్. నాన్న నువ్వేమి బాధపడద్దురా, ఇప్పుడే నేను మీ నాన్నకు కాల్ చేస్తాను అని అంటారు. వద్దమ్మా వద్దు, నేనే వెళ్ళి అటో ఇటో తేల్చుకుంటాను, భూమిని నా దగ్గరికి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి ఇంకా హడావిడిగా అపూర్వ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు గగన్. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్రని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారనమాట శరత్చంద్రకి. అప్పుడే ఇంకా శరత్చంద్రకి బ్లడ్ కావాల్సి వస్తుంది అంటే డాక్టర్ నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అని భూమినే శరత్చంద్రకి బ్లడ్ ఇస్తుంది. అలా ఇంకా బ్లడ్ ఇచ్చి బయటికి వస్తుంది భూమి. అప్పుడే శరత్చంద్ర బిలాంగింగ్స్ లైక్ అతని ఆర్నమెంట్స్ అండ్ ఫోన్ అవన్నీ భూమికి ఇస్తారనమాట, పేషెంట్స్ యొక్క బిలాంగింగ్స్ అండి అని చెప్పి. ఇంక భూమి అలా ఫోన్ తీసుకునేసరికి ఫోన్ అపూర్వ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది భూమి. హలో బావా, బావా ఏంటి బావా ఇంత నైట్ అయినా ఇంటికి రాలేదు, ఎక్కడున్నావు బావా అని అడుగుతుంది అపూర్వ. హలో అపూర్వ గారు అని అంటుంది భూమి. ఒక్కసారిగా భూమి వాయిస్ విని షాక్ అయిపోతుంది అపూర్వ. భూమి నువ్వేంటే, నువ్వు నా బావ ఫోన్ లిఫ్ట్ చేసావేంటి, నా బావ ఎక్కడా అని అడుగుతుంది అపూర్వ. నాన్నని ఎవరో ఎవరో పొడి చేశారు, నాన్నని ఇప్పుడే హాస్పిటల్లో జాయిన్ చేశాను, డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని అంటుంది. ఒక్కసారిగా అపూర్వ కుప్ప కూలిపోతుంది. ఏమైందమ్మాయి ఏమైంది అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని బావని ఎవరు అటాక్ చేశారంట పిన్ని, బావ హాస్పిటల్లో ఉన్నాడంట పిన్ని అని ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. అమ్మాయి నువ్వేమి కంగారు పడకమ్మాయి, రా వెళ్దామని చెప్పి ఇంకా నక్షత్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని హాల్లోకి వస్తారు. అదే టైంకి కృష్ణప్రసాద్ ఏమైందండి అని అడుగుతారు. ఇతను శరత్చంద్ర అల్లుడు గారు ఎవరో అటాక్ చేసి హాస్పిటల్లో ఉన్నారంట, అందుకే బయలుదేరుతున్నామని చెప్పి ఇంకా అలా వెంటనే బయలుదేరుతారనమాట వాళ్ళైతే. ఇంకా అలా కృష్ణప్రసాద్, అపూర్వ, గోరింటాకు పిన్ని, నక్షత్ర నలుగురు కలిసి హాస్పిటల్కి బయలుదేరుతారు. కరెక్ట్గా వాళ్ళలా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇలా కరెక్ట్గా గగన్ ఇంటికి వస్తాడు. శరత్చంద్ర శరత్చంద్ర అని గట్టి గట్టిగా ఇంటికి వచ్చి అరుస్తూ ఉంటారు గగన్. అప్పుడే గగన్ వాళ్ళ నాన్నమ్మ గగన్ దగ్గరికి వస్తుంది. గగన్, ఏంటి బాబు ఈ టైంలో వచ్చావేంటి అని అడుగుతారు శరత్చంద్ర గురించి లైక్ గగన్ని గగన్ వాళ్ళ నాన్నమ్మ. నాన్నమ్మ ఎక్కడా ఆ శరత్చంద్ర, ఎక్కడా? నా భూమిని వాడెక్కడ దాచిపెట్టాడు, ఎక్కడ వాడు అని అడుగుతారు కోపంగా గగన్. బాబు, భూమిని దాచిపెట్టడం కాదు బాబు, ఆ శరత్చంద్రని ఎవడో పొడి చేశారంట, అందుకే ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు బాబు అని అంటారు ఇంకా గగన్ వాళ్ళ నాన్నమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట గగన్. అవునా, ఏ హాస్పిటల్ అని చెప్పి ఇంకా వెంటనే అదే హాస్పిటల్కి బయలుదేరాలనుకుంటారు గగన్. ఇది ఇలా ఉండగా అపూర్వ, నక్షత్ర, కృష్ణప్రసాద్, గోరింటాకు పిన్ని హాస్పిటల్కి రీచ్ అవుతారు. భూమి అలా ఇంకా ఏడుస్తూ ఉంటుంది. మావయ్య అని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి మావయ్య, నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. ఒసేయ్, ఏం చేశావే, నా బావని ఏం చేశావే అని అడుగుతుంది అపూర్వ. అపూర్వ గారు మర్యాదగా మాట్లాడండి, నాన్న నేనేం చేస్తాను? నాకు నాన్న కాల్ చేశారు, కాల్ చేసి డ్రింక్ చేస్తున్నానని చెప్పారు. ఆ టైంలో ఏదో గొడవ నాకు వినపడింది, అందుకే హడావిడిగా గగన్ గారిని వదిలి మరీ నేను ఇక్కడికి వచ్చాను. చూసేసరికి రక్తపు మడుగుల్లో నాన్న కనబడ్డారు, వెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చాను, నేనేం చేశాను అని అంటుంది భూమి. ఏమో, ఆస్తి కోసం నువ్వే అల్లుడు గారిని చంపాలనుకున్నావేమో, ఎవరికి తెలుసు అని అంటుంది గోరింటాకు పిన్ని. ఏయ్ అని చెయ్యెత్తుతుంది భూమి. చూడు, పెద్దదానివి కదా అని మర్యాదిస్తున్నాను, ఆ మర్యాదని మీరిద్దరూ కాపాడుకోండి. ఆయన ఎవరు? ఎవరు? నా నాన్న, నా కన్న తండ్రి, ఆయన్ని నేనెందుకు చంపాలనుకుంటాను అని అంటుంది భూమి. భూమి శరత్చంద్ర కన్న కూతురు అని విని ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే నక్షత్ర, అంటే ఇది ఇన్నాళ్ళు నాన్న డాడీని నాన్న నాన్న అని పిలుస్తుందంటే ఏంటో అనుకున్నాను, అంటే ఇది మా డాడీకి ఫస్ట్ వైఫ్ కూతురా? అయితే ఇది ఎప్పటికైనా నాకు అడ్డే, నాకు బావా దక్కడు, ఆస్తి దక్కదు, కాబట్టి దీన్ని ఎలా అయినా పోలీసులకి పట్టించాలి అని చెప్పి నక్షత్రనే పోలీస్కి కాల్ చేస్తుంది. ఆపవే, మా బావకి ఎలా ఉందో అని పాపం ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడే డాక్టర్ ఇంకా బలా బయటికి వస్తారు. డాక్టర్, డాక్టర్, మా బావకి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంది అలా ఇంకా Apoorva. No problem, he's out of danger, కాకపోతే ఆయన స్పృహలోకి రావడానికి ఒక 1 డే పడుతుంది. ఆయనకి హార్ట్ దగ్గరగా ఆ గ్లాస్ అనేది గుచ్చుకోవడం వల్ల ఆయనకి చాలా చాలా సివియర్గానే ఉంది, బట్ టైంకి అమ్మాయి తీసుకువచ్చింది అండ్ అవసరమైనప్పుడు ఈ అమ్మాయి బ్లడ్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన బ్రతుకుతున్నారు. ఇంకొక 1 డే ఆగండి, ఆయన స్పృహలోకి వస్తారని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అపూర్వ భూమి వైపు చూస్తూ ఏమీ అనకుండా సైలెంట్గానే ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి గగన్ ఆ హాస్పిటల్ దగ్గరికి రీచ్ అవుతారు. ఇంకా హాస్పిటల్ బయట ఉన్న చెర్రీని చూస్తాడు గగన్. అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. రే చెర్రీ, నేను విన్నది నిజమేనా ఆ శరత్చంద్ర అని అంటారు. అవునన్నయ్య, నువ్వు విన్నది నిజమే అన్నయ్య. శరత్చంద్ర ఎవరో పొడిచి వెళ్ళిపోయారన్నయ్య. పాపం ఊరికే పోతుందా? మా నాన్నని కొట్టాడు కదా, అలా ఏ మంచి వాళ్ళకి ఆయన ఏ అన్యాయం చేశాడో, అందుకే ఎవరో ఆయనపై హత్యాయత్నం చేశారు అని అంటాడు చెర్రీ. రేయ్ చెర్రీ, తప్పురా, ఒకరు మనల్ని బాధ పెట్టారు కదా అని మనం వాళ్ళ నాశనాన్ని ఎప్పుడూ కోరుకోకూడదు. నువ్వు ఇలా మాట్లాడడం తప్పు. ఇప్పుడు ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉంది అని అడుగుతారు గగన్. ఇప్పుడు పర్లేదన్నయ్య, స్పృహలోకి రావడానికి 1 డే అవుతుందని చెప్పారు అని అంటాడు చెర్రీ. రే చెర్రీ, ఇంతకీ భూమి ఇక్కడే ఉందా అని అడుగుతారు గగన్. అవునన్నయ్య, భూమినే శరత్చంద్రని కాపాడి హాస్పిటల్కి తీసుకువచ్చిందన్నయ్య అని చెప్తారు చెర్రీ. ఇంకా పాపం ఫీల్ అవుతాడనమాట గగన్. శరత్చంద్ర ప్రమాదంలో ఉన్నాడని తెలిసి భూమి నన్ను వదులుకొని మరీ ఇక్కడికి వచ్చిందా అంటే ఒకరి ప్రాణం కాపాడడానికే భూమి ఇక్కడికి వచ్చింది. కానీ శరత్చంద్ర అంటే భూమికి ఎందుకింత కన్సర్న్? అతను చూపించిన ప్రేమ లేకపోతే అంతకు మించి ఏదైనా ఉందా? అది ఏంటి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు గగన్. అప్పుడే కరెక్ట్గా ఇంకా పోలీసులు హాస్పిటల్కి రీచ్ అవుతారు. పోలీసు ఇంకా వెంటనే ఇక్కడ మాకు ఒక హత్యాయత్నం జరిగిందని ఫోన్ చేశారు, మీకు ఎవరిపై అనుమానంగా ఉంది అని ఎస్ఐ అడుగుతారు. వెంటనే నక్షత్ర, ఇదిగో ఈ తినే డాక్టర్, ఈ భూమినే మా డాడీని చంపాలనుకుంది. ఎందుకంటే మా డాడీ దీన్ని బయటికి గెంటేశాడు, బయటికి గెంటేసి గెస్ట్ హౌస్కి వెళ్ళారు. ఇది ఎవ్వరూ లేవడం చూసుకొని మా నాన్నని చంపేయాలనుకుంది ఈ భూమినే భూమినే అని చెప్తూ ఉంటుందన్నమాట నక్షత్ర. ఇంకా అపూర్వ కూడా, పోలీసులు ఇప్పటికిప్పుడు ఎలా వచ్చారు అదంతా నాకు తెలీదు, కానీ ఈ భూమి బయట ఉండడం మంచిది కాదు. ఒకవేళ బావ స్పృహలోకి వచ్చాక భూమిని అడుగుతాడు, భూమి దగ్గరగా ఉంటే బావ ఎప్పటికీ భూమిని వదులుకోలేరు. అప్పుడు నేను పడ్డ కష్టం అంతా చాలా వృధా అయిపోతుంది. అలాంటప్పుడు నేను దీన్ని ఇలా ఇరికించడమే కరెక్ట్ అని చెప్పి ఇంకా వెంటనే అవును అవును ఎస్ఐ గారు, ఈ భూమినే మా బావని చంపాలనుకుంది, కావాలంటే చూడండి అని చెప్పి ఇంకా అలా భూమి ఫింగర్ ప్రింట్స్ ఆ గ్లాస్ పై ఉండడం అదంతా ఇంకా కలెక్ట్ చేసుకుంటారనమాట. ఇంకా కలెక్ట్ చేసుకొని, చూడమ్మా, ఆయన ఫస్ట్ చూసింది నువ్వు, ఆయన తీసుకువచ్చింది నువ్వు, కాబట్టి నిన్ను మేము ప్రైమరీ సస్పెక్ట్గా అరెస్ట్ చేస్తున్నామని భూమిని అరెస్ట్ చేసి అలా ఇంకా తీసుకువెళ్తారనమాట. ఇంకా భూమిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే గగన్ భూమి వైపు చూస్తాడు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. భూమిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారేంటి అని చెప్పి ఇంకా గగన్ వెంటనే అలా బయలుదేరతాడనమాట. ఇంకా భూమి పాపం అలా భూమిని జైలుకి తీసుకువెళ్ళి భూమిని జైల్లో పెడతారు. అప్పుడే గగన్ భూమి దగ్గరికి వస్తారు. భూమి భూమి అని అంటారు. ఏవండి, నేనేమీ చేయలేదండి, నేను తప్పు చేయకుండానే వీళ్ళు నన్ను అరెస్ట్ చేశారండి అని పాపం ఏడుస్తూ ఉంటుంది భూమి. భూమి నువ్వేమీ బాధపడద్దు, భూమి నువ్వేమీ బాధపడద్దు, నేనున్నాను, నిన్ను నేను బయటికి తీసుకొస్తాను అని గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా భూమిని అలా జైల్లోనే ఉంచుతారు. అప్పుడే గగన్ లాయర్ని, అడ్వకేట్ని తీసుకొని వీళ్ళ దగ్గరికి పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇదిగోండి బెయిల్ పేపర్స్ అని అంటారు. తను ప్రైమరీ సస్పెక్ట్, తన్ని మేము ఎలా విడిచిపెడతాం అని అంటారు. చూడండి, మీరు ఓన్లీ తనపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ మాత్రమే చూస్తున్నారు, కానీ అతనికి డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అతని బాడీలోకి ఆ గ్లాస్ పెంకు గుచ్చుకున్నది ఈ టైంలో, కానీ ఆ టైంలో తను నాతో ఉంది. అలాంటప్పుడు తను ఎలా అక్కడ ఉండి ఆయన్ని చంపుతుంది? అందుకే చెప్తున్నాను, మీరేమీ అలాంటి విషయాలు తర్వాత చూసుకోండి, ముందు బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఇంకా గగన్ అయితే బెయిల్ తీసుకొని వస్తారు. వెంటనే ఇంకా భూమి పాపం బయటికి వచ్చి అలా హక్ చేసుకుంటుందనమాట గగన్ని. ఏవండి, నేను ఎప్పుడు ప్రమాదంలో ఉన్నా మీరే నన్ను కాపాడుతూ ఉంటారు, thank you అండి, thank you so much అని అంటుంది భూమి. ఇంకా గగన్, చూడు భూమి, నువ్వు నా ప్రాణం భూమి, నువ్వు ఎప్పటికీ తప్పు చేయవని నాకు తెలుసు భూమి, నాకు తెలుసు. ఇంతకీ అసలు ఏం జరిగింది భూమి అని అడుగుతాడు గగన్. ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట భూమి. ఇలా ఇలా జరిగింది, లైక్ ఇది ఫస్ట్ ఇలా కాల్ చేసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళగానే నాకేదో గొడవలా వినిపించింది, అందుకే నేను వెళ్ళి చూడగానే హార్ట్లో గుచ్చుకుంది, దానికి హాస్పిటల్లో జాయిన్ చేశాను, ఈ గ్యాప్లో ఏదో జరిగింది అని చెప్పి ఇంక చెప్తారు. అయితే వెంటనే గగన్ ఆలోచనలో పడతారు. ఇప్పుడు శరత్చంద్ర గెస్ట్ హౌస్లో ఉన్నారు కదా, ఆ గెస్ట్ హౌస్కి సీసీటీవీ ఫుటేజ్ ఖచ్చితంగా ఉంటుంది, అందులో వాడు ఎలా అయినా దొరికిపోతాడు, రా భూమి వెళ్దామని ఇంకా అలా తన్నైతే గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకువెళ్తాడు గగన్. ఇంకా సీసీటీవీ మొత్తం చెక్ చేపిస్తూ ఉంటాడనమాట గగన్.
ఎస్ఐ వాళ్ళు కూడా గగన్తో పాటే వెళ్తారు. చూడండి, వీడిని చూడండి, భూమి రాకముందే వీడు ఈ గోడ దూకి మాస్క్ పెట్టుకొని వచ్చాడు, మళ్ళీ ఇక్కడి నుండి వెళ్ళిపోయాడు అని ఇంకా అలా గగన్ అయితే చెప్తారు. వెంటనే ఇంకా పోలీస్ కూడా చూసి, సారీ సార్, మేము వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేసరికి తన్నే ప్రైమరీ సస్పెక్ట్గా మేము సస్పెక్ట్ చేసాం, బట్ we are sorry అని చెప్పి ఇంకా వాడు ఎవడు, ఎక్కడుంటాడు, వాడు అసలు ఎవడని చెప్పి మొత్తం లైక్ ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారనమాట పోలీస్. ఇంకా అలా గగన్ అయితే భూమి వైపు చూస్తూ ఉంటారు. ఏవండి, మా నాన్నకి ఏమీ అవ్వదు కదా అని అంటుంది భూమి. భూమి, నాకు నువ్వు ఒక నిజం చెప్తావా భూమి? అసలు ఆ శరత్చంద్ర అంటే నీకు ఎందుకంత ఇష్టం? నాకంటే ఆ శరత్చంద్ర అంటేనే నీకు ఎందుకు ఇష్టం భూమి అని అడుగుతారు గగన్. ఎందుకంటే నిజంగా ఆయన నా కన్న తండ్రి కాబట్టి అని అంటారు శరత్చంద్ర గురించి. భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా గగన్ వెంటనే ఇంకా గగన్, భూమి ఏమంటున్నావు నువ్వు? ఆ శరత్చంద్ర నీకు నీకు నాన్న అని అంటారు. అవును, ఆయన నిజంగా మా నాన్న. చిన్నప్పుడు శోభాచంద్రకి నేను పుట్టిన వెంటనే ఆవిడ నన్ను ఫ్యాక్టరీలోండి విసిరేసిన తర్వాత ఇలా అని చెప్పి ఇంకా పాపం జరిగిందంతా లైక్ చెప్తారనమాట. ఇంకా ఒక్కసారిగా గగన్ అయితే పాపం భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇంకా గగన్ అలా చూసేసరికి, భూమి, నేను నిన్ను అర్థం చేసుకున్నాను భూమి, నువ్వేమీ బాధపడద్దు. నువ్వు శరత్చంద్ర కూతురు అని తెలిసి నిన్ను జీవితంలో ఎప్పటికీ చూడకూడదనుకున్నాను. ఆ శరత్చంద్రతో శత్రుత్వం పెంచుకోవాలనుకున్నాను. కానీ ఇప్పుడు నేను నా మాటను మార్చుకుంటున్నాను. శరత్చంద్ర ఆ అపూర్వ వల్లే అలా తయారయ్యారని అర్థమైంది. ఎలా అయినా శరత్చంద్రని మార్చి మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన్ని మార్చి మన పెళ్ళి ఆయన అంగీకారంతోనే జరుగుతుంది అని ఇంకా గగన్ అయితే భూమికి మాటిస్తాడు. భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర స్పృహలోకి వస్తారు. వెంటనే అపూర్వ, బావా బావా స్పృహలోకి వచ్చావా బావా బావా అని అంటూ ఉంటుంది అపూర్వ. భూమి, అమ్మా భూమి భూమి అని ఇంకా భూమినే అలా పాపం పలకరిస్తూ ఉంటాడనమాట. పాపం అలా అయితే కలవరిస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఛ, దాని గురించి ఆలోచిస్తున్నాడు. బావా నేను బావా అపూర్వని అని అంటుంది. అపూర్వ భూమి ఎక్కడ అపూర్వ అని అడుగుతారు. ఏవండి, మిమ్మల్ని చంపింది ఆ భూమినే అండి, చంపడానికి ప్రయత్నించిందండి అలాంటి రాక్షసిని అని అంటారు. లేదా పూర్వ, లేదు, నన్ను చంపడానికి ప్రయత్నించింది భూమి కానే కాదా పూర్వ, నన్ను చంపడానికి ప్రయత్నించింది ఆ వంశీ అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా అలా చూస్తూ షాక్లో ఉండిపోతారు కృష్ణప్రసాద్, అపూర్వ, నక్షత్ర, చెర్రీ అందరూ షాక్లో ఉండిపోతారు. ఏంటండి మీరు చెప్పేది అని అంటుంది అపూర్వ. అవును, నేను చెప్పేది నిజం, నిజం అపూర్వ. వాడు ఒక మోసగాడు, ఒక అమ్మాయి వాడి వల్ల ప్రెగ్నెంట్ అయింది, ఆ అమ్మాయిని వదిలించుకోవాలనుకుంటున్నాడు. నేను అది చూసేసరికి నాపై ఇలా హత్యాయత్నం చేశాడు అని ఇంకా జరిగిందంతా లైక్ పోలీస్ రికార్డ్కి కూడా చెప్తారనమాట శరత్చంద్ర. అలా ఇంకా భూమిని వదిలేసి, భూమిని లైక్ ప్రైమరీ సస్పెక్ట్గా చేసిన వదిలేసి ఈ వంశీని అలా ఇంటికి వచ్చి మరీ అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు పోలీసులు. ఒక్కసారిగా ఇంకా వంశీ అయితే నన్ను అరెస్ట్ చేపిస్తావా, నీ అంతు చూస్తాను, జైలు నుండి ఎలా అయినా బయటికి వచ్చి నీ అంతు చూస్తానని ఇంకా కోపంగానే అలా లోపలికి వెళ్ళిపోతాడు అరెస్ట్ అయ్యి వంశీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.